Hi guys, welcome back to my channel. నేను మీ ismart Vandana. ఇవాళ వచ్చేసి ysrచేయూత అండ్ పింఛన్కి సంబంధించి అయితే ఇంకొక విషయం తెలుసుకుందాం. అండ్ అలాగే వాలంటీర్స్ జీతం అనేది పెంచారని చెప్తున్నారు కదా, సో దాని గురించి కూడా తెలుసుకుందాం అనమాట. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నెక్స్ట్ వీడియో అయితే క్లియర్ చేస్తాను. అండ్ ఫస్ట్ అయితే కామెంట్ సెక్షన్లో అడిగిన డౌట్ ఇంకా డబ్బులు పడలేదని, అండ్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను నేను amount అన్నది క్రెడిట్ అవుతుంది కానీ కొంచెం టైం పడుతుందని ఆల్రెడీ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పారు. సో ఆ మాటను అనుసరించి నేనైతే వీడియో చేశాను. బట్ చాలామంది అయితే ఆ రోజు ఈ రోజు అన్నారు, ఇప్పుడు దాకా క్రెడిట్ అవ్వలేదని అడుగుతున్నారు. ఎస్ అండి, క్రెడిట్ అవ్వలేదు, ఎవరికీ క్రెడిట్ అవ్వలేదు, ఒకరికి కాదు. అండ్ ఇదే ఇది వచ్చేసి ఈ ప్రాసెస్ అనేది మనకి మూడో తేదీ ఏప్రిల్ మూడో తేదీ నుంచి అయితే ఖచ్చితంగా ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆర్థిక సంవత్సరం అనేది మనకి ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది. సో బడ్జెట్లు అన్నవి మనకి ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట ప్రతిదానికి. సో ఆ బడ్జెట్ ప్రకారం మనకి కొత్త స్కీమ్స్ అన్నిటికీ సంబంధించి ఏదైతే ఇప్పుడు దాకా సైన్ చేసి ఆల్రెడీ ప్రాసెస్లో ప్రాసెస్లో ఉన్నాయో వాటన్నిటికీ అయితే amount అనేది క్రెడిట్ అవుతుంది. అవి ఖచ్చితంగా దీనికైతే ఎలాంటి అంటే ఏమ ఏమంటారు మీరు కామెంట్ సెక్షన్లో నన్ను అయితే అడగకండి ప్రతిసారి ఎందుకు పడలేదు ఎందుకు పడలేదు, రీజన్ వచ్చేసి ఇది. అండ్ ఒక్కసారి సైన్ అంటే ఏ గవర్నమెంట్ అయినా సరే ఒక్క ప్రాసెస్ ఏదైనా స్కీమ్ ప్రాసెస్లో ఉంచి వాళ్ళ టైం పీరియడ్ అయిపోయి ఈ ఎన్నికల కోడ్ వచ్చినా సరే అవి ప్రాసెసింగ్లో ఉంటాయన్నమాట. అంటే అవి ఆన్లోనే ఉన్నట్టు ఆ స్కీమ్స్ అన్నవి. సో ఎన్నికల కోడ్ వచ్చింది కదా amount రా రాదేమో అనే డౌట్ అక్కర్లేదు, ఖచ్చితంగా amount అయితే క్రెడిట్ అవుతుంది. సో ఈ క్రెడిట్ అయిన అమౌంట్ని మనం మళ్ళీ కట్టక్కర్లేదు, ఎందుకంటే ఇప్పుడు తీసుకున్న amount ఏది మనం ఎవరికి పే చేయక్కర్లేదు. సో ఇది ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకనమాట. అంటే ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకి ఇది వచ్చేసి చేయూత. అంటే ఏదైనా వాళ్ళు చిన్న వ్యాపారం కానీ లేదంటే ఏదైనా చిన్న చిన్న పశువులు కానీ తీసుకొని వాటి ద్వారా వాళ్ళ జీవనం సాగించడం కోసం అయితే ఈ amount అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రారంభించడం జరిగింది. సో ప్రతి ఇప్పుడు నాలుగో సంవత్సరం జరుగుతుంది అనమాట. ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇలా నాలుగు విడతల కింద అయితే అమౌంట్ని జమ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు దాకా అంటే ఇప్పుడు నాలుగో విడత తీసుకున్న వాళ్ళకు కూడా amount అదే ఫస్ట్ టైం నాలుగో విడత కాకుండా ఫస్ట్ టైం amount తీసుకున్న వాళ్ళకు కూడా amount credit అవుతుందా, ఓన్లీ పాత వాళ్ళకి మాత్రమే క్రెడిట్ అవుతుందా అని అడిగారండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకున్నారో అంటే వాలంటీర్స్ మీ దగ్గర ఆల్రెడీ వన్ మంత్ బ్యాక్కి ఈకేవైసీ చేయించుకుని ఉన్నారు. సో ఆ ఈకేవైసీ ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళందరికీ ninety nine point nine percent amount అనేది క్రెడిట్ అవుతుంది, ఇందులో ఎలాంటి డోకా లేదనమాట. సో ఎందుకు ఈ టైం అన్నది ల్యాగ్ అవుతుంది ల్యాగ్ అవుతుంది అంటే ఈ మనకి యాక్చువల్గా అయితే ysrచేయూత ఇవన్నీ స్కీమ్స్ ఇవి మనకి జూలై టు ఆగస్ట్లో వచ్చే స్కీమ్స్. కాకపోతే ఎన్నికలు తొందరగా ఉండడం వల్ల ఈ స్కీమ్స్ అన్నీ కూడా ఆన్లో ఉంచడానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకి ముందే బటన్స్ నొక్కేయడం జరిగింది. సో దానికి తగ్గ బడ్జెట్ అన్నది మనకి కొత్త సంవత్సరం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ బడ్జెట్లో మనకైతే amount పంచే అవకాశం ఉందన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే పెన్షన్లు ఎవరిస్తారు అని అడుగుతున్నారు. అంటే ఎన్నికల కోడ్ ఉంది కదా, ఇది వరకు అట్లా మేము అంటే I mean ఇదివరకు మనకి ఎవరైతే విఆర్ఓలు కానీ ఇలాగొచ్చి ఊళ్ళో డబ్బులు పంచేవాళ్ళు, అలా మేము అక్కడ ఒక చోట కూర్చొని ఉంటే అందరూ వచ్చి డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతారా అని అడుగుతున్నారు. అండ్ తమ్మన్నది అవసరం లేదా అని. లేదండి, ఈ ఈ మంత్ కూడా మనకి వాలంటీర్స్ అన్న వాళ్ళే amount అనేది పంచుతారు. వాలంటీర్స్ ఇదే ఈసారి కూడా ఆ కర్తవ్యం అనమాట. అంటే మనం ఏం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఇంటింటికి వచ్చి వాలంటీర్స్ మనకి amount అన్నది ఇస్తారు. అండ్ వాలంటీర్స్ అన్న వాళ్ళని తొలగించారు కదా అని అడిగారు. లేదండి, వాళ్ళైతే ఆన్లోనే ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎవరిని రాజకీయ పరంగా ప్రోత్సహించాల్సిన ఏదైనా మీకు మీ దగ్గరలో ఉన్న వాలంటీర్లు ఎవరైనా సరే ఈ పార్టీకే ఓటేయండి, ఇది దీనికి వేయకండి అని చెప్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు అయితే పెట్టేసి వాళ్ళ జాబ్ అయితే రిజైన్ చేయిస్తున్నారు. సో ఇది కూడా అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, వాలంటీర్స్ అందరూ కూడా. అండ్ వాళ్ళ శాలరీ అయితే పెంచారని చెప్తున్నారు. లేదండి, వాళ్ళ శాలరీ అయితే ఏం పెంచలేదు. ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే క్రెడిట్ అవుతుంది వాళ్ళకి. ఆ రెండు వందల యాభై రూపాయలు వచ్చేసి పేపర్స్ ఖర్చుకు అనమాట. అంటే వాళ్ళు ఏదైనా ఇప్పుడు ఒకరి ఒకరికి ఏదైనా స్కీమ్కి అప్లై చేయాలంటే ఆ స్కీమ్కి సంబంధించి వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయాలి కాబట్టి ఆ పేపర్స్ అన్నీ వాళ్ళే తీసుకుంటారు కాబట్టి సో దానికి రెండు వందల యాభై రూపాయలు అయితే గవర్నమెంట్ చెల్లించడం జరుగుతుంది. వాళ్ళ జీతం వచ్చేసి ఐదు వేలు. అండ్ వా ఎన్నికల సిచ్యువేషన్లో వాలంటీర్స్ అన్న వాళ్ళని తీసేశారనేసి అయితే అనుకుంటున్నారు. లేదండి, వాళ్ళు ఆన్లోనే ఉన్నారు. అండ్ వాళ్ళైతే మనకి పింఛన్ అయితే పంచడం జరుగుతుంది. అది కూడా మూడో తేదీ నుంచి మనకి ఫస్ట్ అయితే ఈసారి పింఛన్ అయితే ఇవ్వరు ఇవ్వరండి. ఏప్రిల్ ఒకటో తేదీ అయితే పింఛన్ రాదు మనకి, మూడో తేదీ నుంచి పంచడం జరుగుతుంది. సో ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అండ్ అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ వీడియోస్ అన్నీ చూసిన తర్వాత మళ్ళీ మీరు స్కిప్ చేసి చూసి లాస్ట్లో నన్ను అడుగుతున్నారు. సో వీడియోని స్కిప్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే అంతా ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇంకొంతమంది ఏం అడిగారంటే మాకు పేమెంట్ స్టేటస్ అనేది చూపించట్లేదు అని అడుగుతున్నారు. లేదంటే కరెక్ట్గా చెక్ చేస్తే పేమెంట్ స్టేటస్ అనేది చూపిస్తుంది. అండ్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.